భరితులై ఇంటిలోనికి వచ్చి ఆ ఆ ఆ సాగిలపడి ఆయనను పూజించి ఆ బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించింది.
ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
హల్లెలూయా. శబ్దంగా స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. మీరు ఎంత ఎనర్జెటిక్ గా ఉంటే నేను అంత ఎనర్జెటిక్ గా ముగిస్తాను. మీరు నీరసంగా ఉంటే నా సంగతి తెలుసా, గంట చేసేస్తాను. అది మీరు ఎనర్జెటిక్ గా నేను చెప్పుకున్నప్పుడల్లా అల్లుడు చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య లేఖన భాగంలో ఈ జ్ఞానులంట యేసయ్యను చూడటానికి మరి మూడు రకాల కానుకలు తీసుకొచ్చారు. మొట్టమొదటి కానుక ఏంటంటే పిల్లరా, బంగారం. బంగారము అంటే అక్కడ దేన్ని తెలియపరుస్తుంది అంటే పిల్లలు గమనించండి, రాజరికాన్ని తెలియపరుస్తుంది. దేన్ని తెలియపరుస్తుంది అంటే యేసు ప్రభు వారిని ఈ జ్ఞానులు ఈయన రాజు, ఈయన రాజులకు రాజు, ఈయన ప్రభువులకు ప్రభువు, ఈయన సమస్త సృష్టి మీద అధికారము కలిగినటువంటి దేవుడు అని జ్ఞానులు ఆయనను గుర్తించి ఆ బంగారమును కానుకగా అర్పించారు. రెండవదిగా మనం చూసుకుంటే సాంబ్రాణి. సాంబ్రాణి దేన్ని తెలియపరుస్తుందంటే దైవత్వాన్ని తెలియపరుస్తుంది. దేన్ని తెలియపరుస్తున్నారా? దైవత్వం అంటే యేసు ప్రభు వారి పూజకు అర్హుడు, ఈయన పూజింపదగిన దేవుడి దేవుడు. ఈరోజు మనం చూసుకుంటే పిల్లరా, మరి రకరకాల విధాలైనటువంటి మరి రకాలు వచ్చేసినాయి పూజింపదగిన వాటిలో. నీవు ఆరాధిస్తున్న దేవుడు పూజకు అర్హుడు అని ఆ విషయము నువ్వు తెలుసుకున్న తర్వాతే నువ్వు ఆరాధన ప్రారంభించాలి. హల్లెలూయా. సో గమనించండి, సాంబ్రాణి అంటే ఈ జ్ఞానులంట ఆయన పూజింపదగిన దేవుడు, ఆయన పూజలు అందుకోగలిగిన దేవుడు, ఆయన దైవాంశ సంభూతుడు, ఆయన దైవ కుమారుడు అని జ్ఞానులు సాంబ్రాణిని ఆయనకు కానుకగా అర్పించినట్టుగా అక్కడ మనం చూసుకుంటాం. మూడవదిగా బోలము. హల్లెలూయా. ఈ బోలము అంటే చేదు. అంటే యేసు ప్రభు వారి యొక్క ముగింపు ఎలా ఉండబోతున్నాడు? ఈయన మరణించబోతున్నాడు, మూడవ దినమున తిరిగి లేపబో అంటే ఆయన మరణాన్ని, ఆయన పునరుత్థానాన్ని అక్కడ తెలియపరుస్తుంది. చేదైన అనుభవం గమనించండి. సో మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో ఈ జ్ఞానులు దేవుని ఘనపరచడానికి బంగారము, బోలము, సాంబ్రాణి అర్పిస్తే, మరి ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ వచ్చినటువంటి ప్రియ కుమార కుమార్తె, నీవు దేవునికి కానుకగా ఏది అర్పిస్తున్నావు? ఇదే ప్రశ్న ఈరోజు.
నీవు దేవుడికి కానుకగా ఏమిస్తున్నావు? దేవుడికి ఏం కావాలి? నీ డబ్బా చెప్పాలి, నీ బంగారమా? వెయ్యి కొండల మీద పశువులు ఎవరి అమ్మా? ఆకాశంలో పక్షులు ఎవరివి? సముద్రంలో జీవులు ఎవరివి? ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఆయన. ఆయన నీ బంగారం అక్కర్లేదు, నీ డబ్బు అక్కర్లేదు, ఆయన నీ ఆస్తి పాస్తులు అక్కర్లేదు. ఆయన పేదోడు కాదు, బికారుడు కాదు. చాలా మంది చర్చిలో చిల్లరేస్తారు, ఆయన చిల్లర దేవుడు అసలా కాదు. టింగల్ సౌండ్ రావాలి. బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు. నువ్వు చిల్లరేసిన రోజులు నీ జీవితం చిల్లరే. దేవుడు గొప్పోడు కాబట్టి నువ్వు ఆయన ఘనపరచాలి. నువ్వు దేవుడికి శ్రేష్టమైన అర్పణ ఇవ్వాలి. మనం చూసుకుంటే ఆది కాండంలో ఇప్పుడు కయీను హేబెలు కనబడుతున్నారు. కయీను కానుకిస్తున్నాడు, హేబెలు కానుకిస్తున్నాడు. ఇద్దరిలో ఎవరు శ్రేష్టమైన అర్పించారు పిల్లరా? హేబెలు. హేబెలు జ్యేష్ఠత్వాన్ని ఇస్తున్నాడు, హేబెలు మంచిది ఇస్తున్నాడు, క్రూవినది ఇస్తున్నాడు. ఈరోజు ఏంటి దేవుడికి ఇచ్చేదంటే నీ జీవితంలో ప్రథమ స్థానం దేవుడికి ఇవ్వాలి, మొదటి స్థానం దేవుడికి ఇవ్వాలి. హల్లెలూయా. సో గమనించండి, అలనాడు జ్ఞానులు బంగారమును సాంబ్రాణి బోలమును కానుకగా ఇస్తే ఈ రోజు దేవుడు మన దగ్గర నుంచి ఏ కానుక ఆశిస్తున్నాడో ఒక మూడు మాటలు మరి నేను మీకు తెలియపరిచి ప్రసంగాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. మొట్టమొదటిగా దేవుడికి మీ నుండి కానుక, నా కుమారుడా, నీ హృదయం ఏం చేయమంటున్నాడమ్మా?
నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నాకిమ్ము.
శబ్దంగా స్తోత్రం చెల్లిద్దామా? ఈరోజు సంఘమా, ప్రియ దైవజనమా, ప్రియ సంఘమా, ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటంటే నీ హృదయం ఆయనకు కావాలంట. ఈ లోకంలో మనుషులైన వారికి ఫ్రెష్ హార్ట్ కావాలి. ఏ హార్ట్ కావాలమ్మా? Fresh heart. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే విరిగి నలిగిన హృదయం నాకు ఇచ్చుదా. ఈరోజు మానసిక ఒత్తిడితో, శ్రమలతో, నిందలతో, అవమానాలతో, పోరాటాలతో ఏంటి నా బ్రతుకు, ఏంటి నా జీవితం, అసలు నన్ను ఎందుకు పుట్టించాడు దేవుడు అని అనుకుంటున్నటువంటి నీ హృదయమే ఆయనకి దహన బలిగా కానుక కావాలంటాడు. హల్లెలూయా. గమనించండి బిడ్డలారా, ఈరోజు ప్రభు నుంచి ఆశిస్తున్నటువంటి అంశం ఇదే. గమనించండి. హల్లెలూయా. సో ఎప్పుడైతే ఇప్పుడు దేవుడు మనల్ని అడుగుతున్న మాట ఏంటమ్మా? నా కుమారుడా, నీ హృదయం ఎవరికి ఇమ్మన్నాడు బిడ్డలారా? ఆయనకి ఇమ్మన్నాడు. ఎందుకంటే మనిషిని పిల్లరా మరి మంచిగా తయారు చేసేది ఎవరు ఉందంటే ఈ హృదయమే. నేను అనుకుంటాను, ఏ కళ్ళు అడగొచ్చు కదా, నోరు అడగొచ్చు కదా, చెవులు అడగొచ్చు కదా, ముక్కు అడగొచ్చు కదా, చేతులు అడగొచ్చు కదా, కాళ్ళు అడగొచ్చు కదా. ఒకవేళ కళ్ళు అడిగితే పిల్లరా మరి కళ్ళు ఇచ్చేస్తాం, కానీ మిగతా అన్ని అవయవాలతో దేవుడు దూరంగా ఉంటాడు. కానీ ఎందుకు దేవుడు హృదయాన్ని అడిగాడంటే శరీర అవయవాల అసలు మనిషి బతికుండడానికి మూలక మూలమైన అవయవం ఏదంటమ్మా? హార్ట్. హార్ట్ లేకుండా మనిషి బతకడు. గమనించిన పిల్లలు, ఏ అవయవం లేకుండా అవడు. కానీ ఈ బాడీలో ఉన్న అన్నిటికీ రక్తాన్ని సరఫరా చేసేది, రక్తాన్ని పంపిణీ చేసేది ఏంటంటే హృదయం. గమనించండి, ఈ రోజు నీ హృదయాన్ని ఆయన అడుగుతున్నాడు. నీ డబ్బు నీ బంగారం కాదు, నీ హృదయం. భారంతో ఉన్న హృదయం, భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రమ్మన్నాడు ఆయన. నీకు విశ్రాంతినిస్తాను, నీకు రెస్ట్ ఇస్తాను అన్నాడు. ఈరోజు మానసిక ఒత్తిడితో కృంగుదలతో ఏడ్చినా బ్రతకని నీ గదిలో నువ్వు ఏడుస్తున్నావు కదా, నీ పడక మీద నువ్వు కన్నీరు కారుతుంటే ఆ పడక తేలి ఆడిపోతుంది కదా. ప్రభు నీతోనే మాట్లాడుతున్న మాట, ప్రియ కుమారుడా కుమార్తె, ఎంతకాలం నువ్వు ఏడుస్తావు, ఎంతకాలం ఆలోచనలోకి వెళ్ళిపోతావు? ప్రభు నేను అడుగుతున్న మాట మొట్టమొదటి కానుక ఏంటమ్మా? ఆయన హృదయం అడుగుతున్నాడు. రెండవది గమనిస్తే ఎఫెసీ సంఘము అపోస్తులైన భక్తులు ఎఫెసీ పత్రిక రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను వచనం చదువుకుందాం. అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసినటువంటి పత్రిక ఐదు ఐదు పదిహేను.
దినం దినములు చెడ్డవి కనుక
గబగబా. దినములు చెడ్డవి కనుక
మీరు సమయమును పోనీయక
మీరు సమయమును పోనీయక అదిగో సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు
సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూసుకునండి.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక
ఇందు నిమిత్తము ఆ అదిగో అవివేకులు కాక.
ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
హల్లెలూయా. ఈరోజు దేవుడు నీ నుండి అడుగుతున్న రెండవ కానుక ఏంటి అని మనం ఆలోచిస్తే బిడ్డలారా, ఏమడుగుతున్నాడమ్మా? సమయం, టైం. నీ టైం ఈ రోజు దేవుడు నీ నుండి కానుక ఆశిస్తున్నాడు. కానీ ఈరోజు విచారించవలసినటువంటి విషయం ఏంటంటే, దేవునికి మనము ఏదైనా ఇస్తున్నాం కానీ మన టైం ఇవ్వలేకపోతున్నాం. ఎంత బాధాకరం అంటే బిడ్డలారా, దేవుడి విషయంలో మనం ఆదివారం ఆరాధన ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుందని మనకు తెలిసినా కూడా పదకొండు గంటలకు వచ్చే వాళ్ళు ఇందులో తొంభై శాతం ఉన్నారు.
పదకొండున్నరకు వచ్చే వాళ్ళు తొంభై శాతం ఉన్నారు, పన్నెండు గంటలకు వచ్చే వాళ్ళు ఇంకో పది శాతం ఉన్నారు. లేదంటారా? తప్పకుండా ఉన్నారు. అదే ఒక ట్రైన్ ఎక్కడానికి, ఒక బస్సు ఎక్కడానికి, నీ ఉద్యోగానికి, నీ పిల్లల స్కూల్కి, నీ పిల్లల కాలేజీకి నీకు నచ్చిన టైంకి వెళ్తే అటెండెన్స్ చేస్తారా? ఏమా జీతం ఇస్తారా? ఉంటుందా? ట్రైన్ మన కోసం ఉంటుందా? ఒక అరగంట ముందే ఉంటాం. అంటే దేవుడు నీ స్కూల్ కన్నా ఆఫ్టర్ ఆల్, నీ కాలేజ్ కన్నా ఆఫ్టర్ ఆల్, నీ ఉద్యోగం కన్నా ఆఫ్టర్ ఆల్, నీకు జీతం ఇచ్చే ఆ పనోడు ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఆ ఓనర్ పిల్లరా ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, మహా అయితే వెయ్యి రూపాయలు ఇస్తారు జీతం. మహా అయితే వెయ్యి రూపాయలు నీ జీతం అనుకో. ఇప్పుడు ఎన్ని గంటలకు మనం పనిలోకి వెళ్ళేదంటే పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళిపోతాం. ఎప్పుడమ్మా ఆరు గంటలకు పనిలోకి వెళ్ళిపోయి మనం ఎప్పుడు వెళ్ళిపోతాం? తెల్లారి ఐదు గంటలకు వెళ్ళిపోతాం. చూడండి, చాలా మంది కూలి పనులకి వెళ్ళిపోతారు కదా. ఎప్పుడమ్మా ఎప్పుడు వెళ్తారు? పొద్దున్న ఐదు గంటలకు వెళ్ళిపోతారు, పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళిపోతారు. ఇప్పుడు లెగుతారు? తెల్లారి నాలుగు గంటలు లేచి గబగబా లేచి కూరగాయలు తరుముకొని కూర వండుకుని ఆ క్యారేజ్ గబగబా, ఒకవేళ అన్నం ఉంటే సద్దన్నం ఉంటే సద్దన్నం పెట్టుకుని వెళ్ళిపోతారు. ఎప్పుడో మధ్యాహ్నమో ఎప్పుడో సాయంత్రమో ఐదు గంటలకు వస్తారు ఇంటికి. ఇప్పుడు చెప్తున్నాను, ఆదివారం ఆరాధన మనం ఎన్ని గంటలు ఎక్కుతాం తెలుసామా?
వైశాఖ మంచినీళ్ళు తాగుతారా?
జాగ్రత్త తొమ్మిది గంటలు వేసిపోతాం. ఎప్పుడమ్మా? తొమ్మిది గంటలు వేసి అప్పుడు బ్రష్ చేసి టిఫిన్ చేసి కాలకృత్యాలు తీర్చుకుని జాగ్రత్తగా పది గంటలకు మార్కెట్కి వెళ్ళి ఆ రోజు వచ్చేస్తాయి అన్ని కూరలు మనకి. ఇంకా వారంలో సోమవారం శనివారం దాకా లేని రుచులన్నీ ఆ రోజే గుర్తుకొచ్చు. ఆ రోజే మార్కెట్కి వెళ్ళి అన్ని తెచ్చేసుకుని జాగ్రత్తగా పన్నెండు గంటలకల్లా అన్ని వండేసుకుని గబగబా స్నానం చేసి ఫస్ట్ ప్రార్థన మనమే చేయడానికి వెళ్తున్నాం అన్నట్టుగా ముందు కూర్చుంటాం. చెప్పాలి ఈరోజు, చెప్పాలి, ఇదేనా నువ్వు సమయం ఎలా ఉంది ఈరోజు? గమనించండి బిడ్డలారా. ఈరోజు దేవుడి నుండి అడుగుతున్న మాట, దేవుడి నుండి అడుగుతున్న కానుక దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకో. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకో. దేనికి ఇస్తున్నావు? రోజు ఒక అరగంట కూడా ప్రార్థన చేయలేని దౌర్భాగ్యతలో ఉన్నాం ఈ రోజు సంగమా. ఒక అరగంట కూడా ప్రార్థన చేయలేము బతుకు మనం. ఒక పది నిమిషాలు కూడా ప్రార్థన చేయలేము. కొంతమంది ప్రార్థన ఎలా ఉంటుందంటే మంచం ఎక్కిన తర్వాత ప్రార్థన, మళ్ళా మంచం దిగాక ప్రార్థన.
గీత.
ఎందుకు మంచం దిగే ముందు యేసయ్య ఈ రోజు అంతా నాతో ఉండండి యేసయ్య అని ప్రార్థన, మళ్ళా మంచం ఎక్కాక యేసయ్య ఈ రోజు అంతా నాతో ఉండు.
ఐదు నిమిషాలు మొక్కుబడి. కొంతమంది ఇంకా చెప్పాలంటే బిడ్డలారా, క్యాలెండరీ ప్రార్థన, క్యాలెండర్లో వాక్యాలు ఉంటాయి కదా మూడు వందల అరవై ఐదు రోజులు. ఆ వాక్యం తీసుకుని ఆ మూడు వందల అరవై ఐదు రోజులు ఆ క్యాలెండర్లో మేము ప్రింట్ చేసే క్యాలెండర్లో ఆశీర్వాద వాక్యాలే ఏమిస్తాం, హెచ్చరిక వాక్యాలు ఏమిస్తాం. కాబట్టి ప్రతిరోజు ఏమాట వస్తుంది మనకి? ఆశీర్వాదం అంటే నీ దేవుడు తోడుగా ఉంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నువ్వు తలగా ఉంటావు, పైవాడుగా ఉంటావు, ఇచ్చే వ్యక్తిగా ఉంటావు, ఇలాగే వస్తాయి తప్ప నాకు కూడా జాగ్రత్తగా ఉండు ఈ మాటలు రావు. హెచ్చరికలు అందులో మేము ప్రింట్ చేయలేము, ఆశీర్వాద వచనాలే ప్రింటింగ్ చేస్తాం. ఈరోజు గమనించిన బిడ్డలారా, ఉదయం లేచిన మొదలు నిద్రపోయే వరకు ప్రతిదానికి మనం టైం ఇస్తున్నాం, కానీ మరి దేవుడికి ఈ రోజు సమయం ఇవ్వగలుగుతున్నాం. ఇంకా మనం నాలుగు రోజులు, ఈ రోజు తారీఖు ఎంతమ్మా? ఇరవై ఏడు, ఆల్మోస్ట్ ఈరోజు అయిపోయింది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఇంకా నాలుగు రోజులే ఉంది. ఈ నాలుగు రోజులు ఒక తీర్మానం తీసుకో, ప్రభువా జనవరి నెల నుంచి నేను నీకు టైం ఇస్తానయ్యా, నేను మొదటి స్థానంలో పెడతాను. నిజమే ప్రభా, ఈరోజు నాతో నేను మాట్లాడుతున్నాను. నీ వాక్యం చదవకుండా నా దినాన్ని ప్రారంభించిన ప్రభా, నీ ప్రార్థన చేయకుండా నా దినాన్ని ప్రారంభించిన ప్రభా. ఇన్ని రోజులు కొంతమంది చూడండి పిల్లలు, పొద్దున్న లెగుతూ లెగుతూనే వాట్సాప్ లో స్టేటస్ ఎంతమంది చూశారు, ఫేస్బుక్ రిక్వెస్ట్లు వచ్చి పొద్దున్న లెగుతూ లెగుతూనే యూట్యూబ్ లో ఏవైతే ఆ రోజు నీ పనంతా యూట్యూబే, ఆ రోజు నీ పనంతా స్టేటస్. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ పని చేయగలంగా జరగదు. నేను అంటాను పిల్లరా, నువ్వు లేచి రేయి మొదటి జామున ఎవరు మొరపెట్టమన్నాడు దేవుడు? ఆయనకు మొరపెట్టి. ఎందుకు? ఒక క్రైస్తవుడిగా ప్రార్థనకు దేవుడికి సమయం ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అందుకనే తుయతైర సంఘంతో అంటాడు ప్రకటన గ్రంథంలో ఏడు సంఘములతో ఆత్మ చెబుతున్న మాట తుయతైర సంఘం అన్నాడు ఏమంటే, నువ్వు పేరుకి జీవించుతున్నావన్న మాట కానీ నువ్వు మృతుడవు. నువ్వు పేరుకి క్రైస్తవుడివి, పేరుకి ప్రార్థన పరుడివి, పేరుకి పాటలు పాడతావు, పేరుకి చర్చికి వెళ్తావు, పేరుకి దేవుళ్ళో ఉంటావు, పేరుకే నీ దగ్గర మ్యాటర్ లేదన్న నీ గురించి చెప్తున్నాడు తుయతైర సంఘం నీవే పేరుకి జీవిస్తున్నావంట. ఎఫెసీ సంఘంలో తప్పుడు మోపుతూ నువ్వు నీ మొదటి ప్రేమ ఏమైపోయావు అంటున్నాడు, మర్చిపోయావు. ఒకప్పుడు దేవుడంటే ప్రారంభ స్థితిలో నీకు భయం వేసేది, ప్రార్థన చేయకపోయినా వాక్యం చదవకపోయినా ఆదివారం పాడాల్సిన పాటకి సోమవారం నుండి శనివారం వచ్చి ఆదివారం మందిరానికి వచ్చే వరకు ప్రాక్టీస్ చేస్తానే ఉండేవాడు. ఇప్పుడు ఆ ఏడు పాడతాంలే, ఆ అబ్బే వచ్చి ఏం లేవు, నిర్లక్ష్యం. అదే చెప్తాడు ఎఫెసీ సంఘంతో, ఏంటి నువ్వు ఏ స్థితిలో నుండి పడిపోవో అది జ్ఞాపకం చేసుకో సంగమా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, నీ సమయం ఆయనకు కావాలి. ఆనాడు జ్ఞానులు బంగారం ఇచ్చారు, సాంబ్రాణి ఇచ్చారు, బోళం ఇచ్చారు. ఈరోజు దేవుడికి నువ్వు నూతన సంవత్సరం తీర్మానం తీసుకో. ప్రభువా, నిజమే ప్రభా, ఈ రోజు మొదలుకొని నేను నా హృదయాన్ని ఇస్తాను, నా హృదయాన్ని నీకు చోటిస్తాను ప్రభా, దేనికి ఇవ్వను ప్రభా, ఎవరికి ఇవ్వను ప్రభా. ఆయన అడుగుతున్నా, నా కుమారుడా, ఈ హృదయం నాకు ఇవ్వను. రెండవదిగా చెప్తున్న మాట, నీ సమయాన్ని అడుగుతున్నాడు. హల్లెలూయా. మూడవదిగా మనం చూసుకుందాం బిడ్డలారా, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. చదువు ముగిద్దాం.
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని
అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అదిగో అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద
మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పి సమర్పించుమని చెప్పెను.
ఆ చెప్పెను. హల్లెలూయా. మనం ఈ అధ్యాయాన్ని ఒకసారి ధ్యానిస్తే బిడ్డలారా, ఇక్కడ మనకు లోతైన అర్థం ఏంటంటే, అబ్రహాముకు అసలు సంతానమే లేని టైంలో అబ్రహాముకు దేవుడు ఏమన్నాడు బిడ్డలారా? నీకు సంతానం ఇవ్వబోతున్నాను చెప్పిన విధంగానే ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయంలో అబ్రహాముకు వంద సంవత్సరాలు వచ్చిన తర్వాత దేవుడు సంతానాన్ని ఇస్తున్నాడు. సంతానం ఇచ్చిన తర్వాత అబ్రహాము ఆది కాండం ఇరవై ఒకటిలో పిల్లరా, మరి బాలుడైన ఇస్సాకు అతడు పాలు విడిచిన తర్వాత అతనికి గొప్ప విందు చేసి అన్న ప్రసన్న ఉన్నాడు. గొప్ప విందు చేసి అతని నిమిత్తము మంచిగా దేవుడు కనపరిస్తే ఇరవై రెండో అధ్యాయము రెండవ వచనం వచ్చేసరికి దేవుడు అన్నాడు, అబ్రహామా, నీకు ఒక్క ఒక్క కుమారుడిని నువ్వు మోరియా పర్వతం తీసుకొచ్చి నాకు బలిచ్చాడు. నేను అంటాను, అబ్రహాం ప్లేస్ లో ఒకవేళ ఈరోజు నీవు నేను ఉన్నావు అనుకోండి, దేవుణ్ణన్నా వదిలేస్తా కానీ చెప్పాలి శబ్దంగా పిల్లలు ఏమంటావంటే దేవుడు కాదు మాట్లాడింది, సైతాను. అయినా ఇచ్చిన దేవుడు అడుగుతాడా? ఎవరో సైతాను మాట్లాడాడు. అబ్రహాము వాయిస్ తేడాగా వినలేదు. నా దేవుడు నన్ను అడుగుతున్నాడంటే నా దేవుడి కంటే నాకు ఏది ఎక్కువ కాదు. ఈరోజు సంగమా, నువ్వు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తున్నావు? నీ బిడ్డలా? కొంతమందికి బిడ్డంటే ప్రాణం. బైబిల్ చెబుతుంది, నువ్వు దేవుడి కంటే దేనికంటే ఎక్కువగా ప్రేమిస్తావు, అది నీకు దూరం అయిపోతుంది, గుర్తుపెట్టుకో. నీ భర్తను ఎక్కువగా ప్రేమిస్తున్నావా, ఆయన దూరం నీ హెచ్చ.
నీ భార్యని ఎక్కువగా ప్రేమిస్తావా దూరం చేస్తాడు. నీ బిడ్డలు ఎక్కువ ప్రేమిస్తావా దూరం చేస్తాడు. మొదటిగా ఎవరు కావాలంటున్నాడు? ఆయనకి వెయిట్, ఆయనకి ప్రాధాన్యత ఇవ్వు. ఆయన మొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకు. సెకండ్ ఏదన్నా పెట్టుకో. అప్పుడు దాకా సంతానమే లేనటువంటి టైంలో అబ్రహాం ప్రతిరోజు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసేవాడేమో. ఒక్కసారిగా కొడుకు పుట్టిన తర్వాత ప్రార్థన ఎక్కడ చేసాడు, వాక్యం ఎక్కడ చేసాడు, ఇక దేవుడు మాత్రం అన్ని అవుట్ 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 అవుట్. ప్రతిరోజు ఆడ మొహం చూసుకుంటూనే ఉంటాడు నాకు తెలిసి. అబ్రహాం ఇస్సాకు, అబ్బా నా కొడుకు, నా గారాలు కొట్టి, నా బంగారు తండ్రి, అబ్బా బాబా. కొంతమంది చూడండి వీళ్ళకే ఉండాలి, పిల్లలు ప్రపంచంలో ఎవరికీ లేదు. ఇంకేళ్ళకే ఏదో లోకంలో సాగుతుంది కాకి పిల్ల కాకి ముద్దండి. ఇంక వీళ్ళకే అబ్బా అబ్బా నా కొడుకు నా కొడుకు నా కొడుకు, వీళ్ళు ఎంత ఎదిగినా లాలి పుట్టే. గమనించండి బిడ్డలారా, నువ్వు దేవుని కన్నా ఎవరికి ఎక్కువ వెయిట్. అబ్రహాం అంటున్నాడు, అబ్రహాంతో దేవుడు అంటున్నాడు, నీ ఒక్కగానొక్క కుమారుని తీసుకొచ్చే. అప్పటికే అబ్రహాం ఇంకోటి కుమారుడు ఎవరమ్మా? ఇస్మాయిల్. ఆల్రెడీ ఇస్మాయిల్ పట్టేశాడు. ఇస్మాయిల్ అడిగాడా? ఎందుకు ఇస్మాయిల్ అడగలేదు తెలుసా? ఇస్మాయిల్ మీద అబ్రహాంకి అంత ప్రీతి లేదు, ఇస్సాకు మీదకి వెళ్ళిపోయింది. ఈ రోజు ఎందుకు ఆశీర్వాదం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది? ఎందుకు నీ డబ్బు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది? ఎందుకు నీ సంపద నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుందంటే, నువ్వు దేవునికి ఇవ్వవలసినటువంటి వెయిట్ దేవునికి ఇవ్వకుండా దేనికి ఇస్తున్నావమ్మా? చెప్పాలి, లోకానికి ఇస్తున్నావు. గమనించండి బిడ్డలారా, ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, పిల్లల్ని ఒక్కగానున్న ఒక కుమారుణ్ణి సంతానంగా ఇవ్వకుండా దేవుడు ఒకవేళ ఆపుంటాడు అనుకోండి, ఆపాడు అనుకోండి, అప్పుడు అబ్రహాం భక్తి ఎలా ఉంటుందంటే ఇంకా లోతుగా ఉంటుంది. కానీ దేవుడు అలా చేశాడా? చేయలేదు. ఈ రోజు నీకు ఆశీర్వాదాలు ఆపగానే ఒక నిమిషం చాలు, కానీ ఆపుతున్నాడు ఆయన? ఆపుతున్నాడా? దేవుడు మాకు ఆశీర్వాదాలు ఆపాడని గట్టిగా చెప్పండి. ఎవరండి ఎవరికైనా కొద్దిగా ఆపుతున్నాడమ్మా? మనం ప్రార్థన చేసినా చేయకపోయినా దేవుడు ఆపుతున్నాడా? ఆపడం లేదు. కారణం ఏంటమ్మా చెప్పాలి? ఆయన కృప కలిగిన దేవుడు. నేను ముగిస్తున్నాను, రెండే రెండు నిమిషాలు గమనించండి బిడ్డలారా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, అబ్రహాము ఒకటే నిర్ణయం తీసుకున్నాడు, నా దేవుడు నన్ను అడుగుతున్నాడు కదా, ఇది నాకు వచ్చిన పరీక్షే కానీ నా దేవుడు తీసుకున్న దేవుడు కాదని. ఒక్కగాను ఒక కుమారుడు మనం చూసుకున్న యోహాను ఆదికాండం ఇరవై రెండు ఐదో వచనంలో చదవద్దు, నేను చెప్పుకుంటా పోతాను. ఆదికాండం ఇరవై రెండు ఐదులో ఆ చిన్నవాడిని ఆ పనివాడిని తీసుకుని ఆ మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళాక ఆ పనివారితో అన్నాడు, నేను ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి బలి అర్పించి మేము తిరిగి వచ్చేద్దామని. సింగులర్ కాదండి, ప్లూరల్ అంటే బహువచనం. తిరిగి వస్తాను అనకుండా వచ్చేదము అంటాడు. అంటే ఆ మాటకు అర్థం ఏంటి బిడ్డలారా? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది ఆయనకి ఎలా ఎంచబడిందంట? ఈ రోజు నువ్వు దేవుణ్ణి నమ్ము, దేవునికి మొదటి స్థానం ఇవ్వి, దేవునికి ప్రాధాన్యత ఇవ్వి. తప్పకుండా నూతన సంవత్సరంలో ఆశీర్వాదాలతో దేవుడు నీ జీవితం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. మూడే మూడు కానుకలు అలనాడు జ్ఞానులు అర్పించారు, బంగారము, సాంబ్రాణి, బోళం. ఈ రోజు దేవుడు నిన్ను కూడా మూడే మూడు కానుకలు అడిగాడు. ఏంటమ్మా? ఫస్ట్ ఏంటి?
హృదయం.
హృదయం. సెకండ్ ఏంటి చెప్పాలి? సమయం. మూడోది ఏంటి చెప్పాలి? దేవునికి స్థానం. కొంతమందికి భర్తే ఇరవై నాలుగు గంటల మా ఇంట్లో భర్తే ఉంటారు. కొంతమందికి భార్య, కొంతమందికి పిల్లలు, కొంతమందికి ఉద్యోగం, కొంతమందికి డబ్బు. ఇరవై నాలుగు గంటల మైండ్ అంతా డబ్బు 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 డబ్బు. లేదు లేదు, దేవునికి ప్రాధాన్యత, దేవునికి మొదటి స్థానం. కొంతమందికి పని పని పని, ఎప్పుడు చూడు ఉద్యోగం, వ్యాపారం, ఉద్యోగం. నిద్రలో లేదుగా. ఒకవేళ రాత్రులు పిల్లల వ్యాపారం చేసుకునే అవకాశం గవర్నమెంట్ కల్పించింది అనుకోండి, ఫస్ట్ ఓపెన్ చేశారు అనుకున్నారు. ఎలా దుబాయ్ కంట్రీస్ లో ఇరవై నాలుగు గంటలు అక్కడ ఏం ఓపెన్ అంటే తెలుసా పిల్లరా?
షాప్స్.
ఇరవై నాలుగు గంటలు షాప్ ఓపెన్ చేసే ఉంటాయి. మనకులాగా రాత్రి మూసేరా అరబ్ అరబ్ కంట్రీస్ లో. ఒకవేళ అంటే కొంతమందికి ఎంత సంపాదన తను తీరదు, డబ్బు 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 డబ్బు. నేను అంటాను, నువ్వు దేవుడికి మొదటి స్థానం ఇవ్వకుండా దాన్ని వెంబడిస్తే రేపు పొద్దున్న నేనున్న దూరం అవుతుంది. గమనించండి బిడ్డలు, దేవుడికి ఏం చేయాలంటే వాక్యం ద్వారా మొదటి స్థానం ఇద్దాం. హల్లెలూయా. గమనించండి, దేవుడికి ప్రాధాన్యత ఇద్దాం. అబ్రహాము ఒక్కగానొక్క కుమారుడు దేవుడు బలి అడిగాడు. దేవుడు రిజెక్ట్, అబ్రహాము రిజెక్ట్ చేయకుండా దేవుడికి ఇద్దామని ఆలోచన రాగానే దేవుడు ఆ సమర్పణ చూసి అబ్రహాము రెండింతలుగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. అందరూ నిలబడదాం, మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము, నమ్మకము, కనికరము కలిగిన ప్రియ పరలోకపు తండ్రి.